సంగీత దిగ్గజం ilayaraja సంగీతాన్ని ఇష్టపడని వారంటూ ఉండరు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు తరాలుగా ఆయన స్థానం అలాగే ఉంది. అతన్ని బీట్ చేసిన వారు లేరు. ilayaraja మ్యూజిక్లో ఓ పాట వచ్చిందంటే శాశ్వతంగా గుండెల్లో నిలిచిపోయినట్టే. పాత తరం నుండి నేటి డిజిటల్ జనరేషన్ వరకు ఆయన ఫ్యాన్ బేస్ అలాగే ఉంది. ఇక ఇప్పటి వరకు పదిహేను వందలకు పైగా సినిమాలకు సంగీతం అందించిన ఆయన ఏడు వేలకు పైగా పాటలను అందించారు. ఇదిలా ఉంటే ilayaraja బయట మాట్లాడటం తక్కువ, ఎక్కువగా మీడియా ముందుకు కూడా రారు. కానీ తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. ఇంతకీ ఏం జరిగిందంటే, ilayaraja మాట్లాడుతూ, నేను మ్యూజిక్ కంపోజ్ చేసిన పలు పాటల ద్వారా వెస్ట్రన్ క్లాసికల్ సంగీతాన్ని పరిచయం చేశాను. మొజార్ట్, బచ్, బీత్వెన్తో దిగ్గజ సంగీత దర్శకులను భారతీయులకు పరిచయం చేసింది కూడా నేనే. నా సంగీతం వినటం ఓ కళ. నా సంగీతానికి మాత్రమే కాదు, నా ప్రతిభకు నేను గర్వపడతాను. నేను సాధించిన ఘనతను మరెవరూ సాధించలేదు. నాకు పొగరు కూడా ఉంది, ఎందుకంటే టాలెంట్ ఉన్నవారికే పొగరు ఉంటుంది. నా సంగీతం విని ఓ చిన్నారి తిరిగి శ్వాస తీసుకుంది. ఒకసారి ఏనుగుల గుంపు నా పాట వినటానికి వచ్చాయి అని వింత అనుభవాలు కూడా షేర్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన వ్యాఖ్యలు కొన్ని వర్గాల్లో విమర్శలకు గురవుతున్నప్పటికీ తన అభిమానులు మాత్రం ilayaraja మాటల్లో నమ్మకం, ఆయన సాధించిన ఘనతకు అలా మాట్లాడటం తప్పేం లేదు అని ఆయనకు మద్దతుగా నిలుస్తున్నారు. ప్రజెంట్ ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.